అక్కడక్కడ ఆ తల్లి భర్త యందు నిరతిశయమైన ప్రీతితో ఉంటుంది. ఆ ప్రీతి ఒక్కొక్కసారి చిత్రం ఏమిటంటే పరులు పరీక్షించడం కాదు, ఎన్నడూ తనని విడిచిపెట్టి ఉండనటువంటి అమ్మవారి యొక్క గొప్పతనాన్ని లోకానికి చాటడానికి పరమేశ్వరుడే పరీక్ష చేశాడు. అపర్ణయ్య తపస్సు చేసింది నా తల్లి శంకరుడి కోసం. బ్రహ్మచారి రూపంలో వచ్చి ధూర్తుడు వాడు మెడలో పుర్రెలమాల వేసుకుంటాడు, నువ్వు ముత్యాలహారం వేసుకుంటావు, నువ్వు పట్టుబట్ట కట్టుకుంటావు, వాడు ఏనుగు తోలు కట్టుకుంటాడు, నువ్వు ఒంటికి అంగరాగములు రాసుకుంటావు, వాడు శవ విభూతి రాసుకుంటాడు. రేపు పొద్దున్న బ్రహ్మముడి వేస్తే ఏనుగు తోలుకి పట్టుబట్టకి ముడేస్తారా, వాడెక్కడ దొరికాడు నీకని అడిగారు. శివనింద చెవులతో వినను కూడా వినకూడదు, ఈ బ్రహ్మచారిని ఈడ్చి అవతలకి లాగేయండి అంది ఆవిడ. అప్పుడు శంకరుడిగా ప్రత్యక్షమయ్యాడు. ఆవిడ యొక్క పాతివ్రత్యం ఏమిటో, ఆవిడ గొప్పతనం ఏమిటో, భర్త అంటే ఆవిడికి ఎంత ప్రీతో, భర్త జోలికెడితే శరీరమే వదిలిపెట్టి.